26వ తేదీన మన భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని, భారతదేశంలో స్థితిగతులను, పరిస్థితులను అర్థం చేసుకుని ఆ రోజు ఒక కమిటీగా ఏర్పడి అంబేద్కర్ గారి సమక్షంలో భారతదేశ ప్రభుత్వానికి అంబేద్కర్ గారు రాజ్యాంగ పీఠికలను సమర్పించిన రోజుగా ఈరోజు మనము ఇక్కడ జరుపుకోవడం జరుగుతోంది. ఈ కార్యక్రమము మన జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ అన్నగారి ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ దివస్ని ఇక్కడ జనసేన పార్టీ నాయకుల మరియు బీసీ సంఘాల సమక్షంలో ఇక్కడ జరుపుకోవడం జరుగుతోంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన భారతదేశంలో ఒక పౌరుడు ఏ విధంగా జీవించాలి, వారి యొక్క ఆస్తి స్థితిగతులను మన భారతదేశంలో ఏ విధంగా హక్కు కల్పించాలి, వారి యొక్క జీవన శైలిని ఏ విధంగా ఉండాలనే ఒక ఆలోచనతో మన భారతదేశానికి ఈ రాజ్యాంగం అనేది ఒక పీఠికలాగా, ఒక గ్రంథంలాగా ఈరోజు పనిచేస్తా ఉంది. ఇందులో భారతదేశ పౌరుడు ప్రతి ఒక్కడు స్వేచ్ఛ, స్వాతంత్రము, సమానత్వము, సౌభ్రాతృత్వము అనే అంశాలను తీసుకొని జీవిస్తున్నామంటే ఆ రోజు ఈ మహానుభావుల యొక్క ప్రసాదించిన పీఠికలు రాజ్యాంగమే అని మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి రాజ్యాంగాన్ని మనము గౌరవించాల్సిన అవసరం ఎంతగానో ఉందని తెలుసుకుని ఈరోజు మనము ఇందరి సమక్షంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గౌరవిస్తూ, ఒక భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఇక్కడ పూలారం వేసి జనసేన పార్టీ నాయకుల సమక్షంలో వేయడం జరుగుతూ ఉంది. మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఒక యుద్ధ ప్రాతిపదికన భారత రాజ్యాంగానికి ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆయన ప్రత్యక్షంగా వచ్చి ఆ సమస్యని ఈరోజు పరిష్కారం చేసే విధంగా ఆయన ఆలోచనలు ఉన్నాయంటే మన రాష్ట్ర ప్రజలు ఎంతగానో ఆలోచించాల్సిన అవసరము. ఎన్నో ప్రభుత్వాలు చూసాము. ఆ ప్రభుత్వాల వల్ల మనకు మన రాష్ట్రానికి ఎటువంటి లాభం లేకపోయింది. రాబోయే కాలంలో పవన్ కళ్యాణ్ అనే ఒక నాయకుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినట్లయితే మన రాష్ట్రము మన దేశంలోనే గుండెకాయలాగా తయారు చేసే రోజులు ఆయనలో ఉన్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు మనము గుర్తు చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జనసేన పార్టీ నాయకులకు మరియు మన జనసేన పార్టీ కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన భైరవ్ ప్రసాద్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ముగిస్తున్నాను.
మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు దీన్ని మనం పండగలాగా సమర్పించుకొని ఆయన పూలమాల వేయడం జరిగింది. ఇందులో భాగంగా రాజ్యాంగంలో కొన్ని అమలు చేశారు. తప్పు చేస్తే సీఎం అయినా, పిఎం అయినా, కౌన్సిలర్ అయినా, సర్పంచ్ అయినా, కలెక్టర్ అయినా, ఎస్పీ అయినా అందరికీ ఒకే శిక్ష. అందులో రాజ్యాంగంలో కూడా ప్రచురించారు. అది కూడా దాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని.
భవనంలో జనసేన పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సమక్షంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రచించినారో రాజ్యాంగం, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉపముదాయకంగా తీసుకున్నటువంటి ఈరోజు రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి రోజు. ఈరోజు రాజ్యాంగం ఉన్నది అంటే దానికి అందరూ కూడా అన్ని ప్రభుత్వాలు కూడా కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన తీసుకున్నటువంటి ఏదైతే రాజ్యాంగం తీసుకున్నాడో అది అన్ని కులాలకు, అన్ని మతాలకు, అందరికీ సంబంధించినటువంటి ఒక విషయమైనటువంటి ఒక మహోన్నతమైనది. దాన్ని ఎంత తక్కువ పోల్చినా కూడా, ఎంత పోల్చినా తక్కువే అనిపిస్తుంది. కాబట్టి దాన్ని పరిధిలోనే మనందరం కూడా ఈరోజు సుఖశాంతులతో జీవిస్తున్నాం. ఈరోజు బడుగు బలహీనలకు కూడా రిజర్వేషన్లు కూడా ఏవైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉన్నాయో దాని పరంగానే ఈరోజు ఇప్పుడు కూడా అమల్లో ఉన్నది. కాబట్టి ఈరోజు ఇక్కడ చేసుకోవడము ఆయన ప్రతి వర్ధంతి జయంతులే కాకుండా రాజ్యాంగ దినోత్సవంగా మనం అందరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఇట్లాంటివి తెలుసుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగం అంటే ఏమి, రాజ్యాంగ దినోత్సవాన్ని మనం ఎందుకు చేసుకుంటాము అన్నటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ రావాలా. అసలు చాలా వరకు రాజ్యాంగం ఎవరు రచించినారు, రాజ్యాంగం అంటే ఏమి, రాజ్యాంగ పరిధిలో మనకు రాజ్యాంగ పరంగా మనం ఏం తీసుకుంటున్నాము, రాజ్యాంగం అన్నటువంటి అవగాహన ఎవరికీ లేదు. ఏదో వచ్చినామా పోతానామా అనేది కాదు. ఈరోజు అన్ని ప్రభుత్వాలు కూడా బాడీలు అయితే ఆత్మే మన రాజ్యాంగం. ఆత్మ లేనిది ఎన్ని బాడీలు ఉన్నాయి ఏం చేసుకోను. కాబట్టి మనం ఏమైనా రాజ్యాంగబద్ధంగానే మనం మాట్లాడదలుచుకుంటే ఖచ్చితంగా ఏ ప్రభుత్వాలైనా తలదించాల్సిందే. ఎందుకంటే ఆ ప్రభుత్వాలు కూడా కట్టుదిట్టంగా రాజ్యాంగం పరిధిలోనే పనిచేస్తూ ఉంటాయి. మొత్తం ఈరోజు దాని పరిధి ఇంత అనే చెప్పేయట్లేదు. కాబట్టి మన అందరికీ కూడా ప్రతి సంవత్సరము కూడా ఇట్లాంటి దినోత్సవాన్ని మనం అందరం కూడా చేసుకొని 10 మందికి తెలియజేసి ఈ రాజ్యాంగ స్ఫూర్తి, అదే కాకుండా దేశ నాయకులు మన దేశం కోసం ఎంత పని చేశారు, వాళ్ళ కష్టం ఎంత ఉంటుందని చాలా వరకు కనుమరుగైపోయింది. ఏదో ప్రశాంతంగా ఉన్నాం, ఏదో సుఖ సంతోషంగా ఉన్నాం అంటే దీని వెనకల ఎంత కష్టం ఉందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, ఇంకా మహోన్నతమైన వ్యక్తులు దీని వెనకల ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే వాళ్ళ కష్టాన్ని మనం తెలుసుకోవాల్సి, మన పిల్లలకు, మన భవిష్యత్తు అందరికి కూడా, మన దేశ స్ఫూర్తిని కూడా అందరికీ తెలియాల్సిన అవసరం ఉందని ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.